ఈ gout ప్రాబ్లం మీకే తెలిసి ఉంటుంది. ఇంకొక టాపిక్ ఉన్నది, దాన్ని pseudogout అంటాం. అంటే gout కానీ gout. Gout అంటే మీకు తెలుసు, ఈ బ్లడ్లో యూరిక్ యాసిడ్ పెరగడం వలన మనకి జాయింట్ పెయిన్స్ రావడాన్ని gout అంటాము. ఈ pseudogout అంటే gout కాని gout అనమాట. అంటే ఏంటి అనేది తెలుసుకుందాం. హాయ్, నేను doctor G P V Subbaiah, spine surgeon, Hyderabad. ఈ gout ప్రాబ్లము మీకు తెలుసు. అంటే ఏంటంటే బ్లడ్లో యూరిక్ యాసిడ్ పెరగడం వల్ల ఈ యూరిక్ యాసిడ్ క్రిస్టల్స్ ఈ జాయింట్స్లో డిపాజిట్ అయ్యి దానివల్ల మనకి జాయింట్ పెయిన్స్ రావడానికి ఛాన్స్ ఉందన్నమాట. ఈ gout గురించి మనం చాలా వీడియోస్ చేసాం. gout అంటే ఏంటి, గౌట్కి ట్రీ ట్రీట్మెంట్ ఎలా చేస్తారనేది చేసాము. సో మేజర్గా ఏంటంటే మనకి కాల్లో బొటన వేలు ఫస్ట్ జాయింట్, దీన్ని ఫస్ట్ మెటాటార్సో ఫెలింజియల్ జాయింట్ అంటాం. ఆ జాయింట్ ఎక్కువగా ఎఫెక్ట్ అవుతుంది. అంతేకాకుండా మన శరీరంలో ఇతరత్ర జాయింట్స్, మోకాళ్ళు కానీ, హిప్ జాయింట్స్ కానీ, ఎల్బో, షోల్డర్స్, ఈ జాయింట్స్ అన్నీ ఎఫెక్ట్ అవ్వచ్చు ఏది గౌట్లో. pseudogout అంటే ఏంటంటే ఇది కూడా ఈ కొన్ని క్రిస్టల్స్ జాయింట్స్లో డిపాజిట్ అవుతాయి. కాల్షియం పైరోఫాస్ఫేట్ అనే ఒక క్రిస్టల్స్ డిపాజిట్ అవుతాయి. గౌట్లో ఏంటి, యూరిక్ యాసిడ్ క్రిస్టల్స్ డిపాజిట్ అవుతాయి. ఈ సూడో గౌట్లో ఏంటంటే ఈ కాల్షియం పైరోఫాస్ఫేట్ అనే క్రిస్టల్స్ జాయింట్లో డిపాజిట్ అవుతాయి. ఇది ఎక్కువగా ఏంటంటే లార్జ్ జాయింట్స్ని ఎఫెక్ట్ చేస్తుంది. లార్జ్ అంటే మేజర్గా నీ జాయింట్ని, ఇంకా అదర్ జాయింట్ రిస్ట్ కానీ, షోల్డర్ కానీ, ఎల్బో జాయింట్స్ని కూడా ఎఫెక్ట్ చేస్తుంది. మరి అసలు ఈ కాల్షియం పైరోఫాస్ఫేట్ క్రిస్టల్స్ ఎందుకు జాయింట్లో డిపాజిట్ అవుతాయి, దీనికి కారణాలు ఏంటి, రావడానికి గల కారణాలు ఏంటి అని చూస్తే ఎగ్జాక్ట్గా ఇది రీజన్ తెలియదండి, ఎందుకు ఈ కాల్షియం పైరోఫాస్ఫేట్ క్రిస్టల్స్ డిపాజిట్ అవుతాయి అనేది. కానీ ఏజ్ పెరిగే కొంది ఈ calcium crystals, pyrophosphate crystals జాయింట్లో డిపాజిట్ అయ్యే అవకాశాలు పెరుగుతాయి. అందుగురించే ఈ ప్రాబ్లము ఎక్కువగా ఓల్డ్ ఏజ్ వాళ్ళల్లో చూస్తూ ఉంటాం. ఒక స్టాటిస్టిక్ ఏంటంటే ఎనభై ఐదు సంవత్సరాలు దాటిన వాళ్ళల్లో దాదాపు యాభై శాతం మందిలో ఈ pseudogout ప్రాబ్లము చూస్తూ ఉంటాం. అంటే ఏంటంటే ఏజ్ పెరిగే కొంది ఈ pseudogout వచ్చే ఛాన్సెస్ పెరుగుతాయి అన్నమాట. అది ఒకటి రీజను. రెండో రీజన్ ఏంటంటే ఏదన్నా నీ జాయింట్ ఇంజరీస్, అంటే మోకాలనే కాదు ఏ జాయింట్కైనా దెబ్బలు తగిలితే ఈ pseudogout వచ్చే ఛాన్సెస్ పెరుగుతాయి. మూడోది ఏంటంటే కొన్ని మన హార్మోన్ డిస్టర్బెన్సెస్ వలన ఇది ఎక్కువగా వచ్చే అవకాశాలు ఉంటాయి. థైరాయిడ్ ప్రాబ్లం మీకు తెలుసు, థైరాయిడ్ సరిగా పనిచేయకపోవడం, దీన్నే హైపోథైరాయిడిజం అంటాము. ఈ హైపోథైరాయిడిజంలో ఈ ప్రాబ్లం ఎక్కువగా వచ్చే ఛాన్స్ ఉన్నది. రెండోది హైపర్ పారాథైరాయిడిజం, అంటే థైరాయిడ్ వెనకాలే చిన్న చిన్న గ్రంథులు ఉంటాయి, వీటినే పారాథైరాయిడ్ గ్లాండ్స్ అంటాం. ఈ పారాథైరాయిడ్ గ్లాండ్స్ ఎక్కువగా పనిచేస్తే దీన్ని హైపర్ పారాథైరాయిడిజం అంటాం. సో థైరాయిడ్ హైపో అంటే సరిగా పనిచేయకపోవడం వలన, హైపర్ పారాథైరాయిడ్ అంటే పారాథైరాయిడ్ గ్లాండ్స్ ఎక్కువగా పనిచేయడం వలన కూడా ఈ ప్రాబ్లం వచ్చే ఛాన్స్ ఉన్నది. ఇంకొకటి ఏంటంటే మన శరీరంలో కొన్ని మినరల్స్లో డిస్టర్బెన్సెస్ ఉండడం వల్ల కొంతమందికి ఏంటంటే కాల్షియం ఎక్కువగా ఉండి ఐరన్ కూడా ఎక్కువగా ఉంటే ఈ ఈ pseudogout వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. మూడోది మేజర్ ఇంపార్టెంట్ ఏంటంటే మెగ్నీషియం. మెగ్నీషియం తక్కువగా ఉండడం వలన కూడా ఈ జాయింట్ పెయిన్స్ వచ్చే ఛాన్స్ ఉన్నది. ఆ జాయింట్ పెయిన్స్ ఇది pseudogout వలన రావచ్చు. మెగ్నీషియం తక్కువగా ఉండడం అనేది చాలా ఎక్కువగా చూస్తున్నాం ఈ మధ్యకాలం ప్రాక్టీస్లో. ఇవండి కారణాలు. అంటే ఏది అని మనకి కరెక్ట్గా తెలియదు, కానీ ఈ ఏజ్ పెరిగే వాళ్ళకి కానీ, ఈ హార్మోన్ డిస్టర్బెన్సెస్ ఉన్న వాళ్ళకి కానీ, ఈ మినరల్ డిస్టర్బెన్సెస్ ఉన్న వాళ్ళకి కానీ ఈ pseudogout వచ్చే అవకాశాలు ఉంటాయి. ఇది gout లాగానే పెయిన్ వస్తుంది, స్వెల్లింగ్ వస్తుంది జాయింట్ దగ్గర, రెడ్నెస్, జాయింట్ ఎర్రగా అవడం, విపరీతమైన పెయిన్ రావడం అనేది చూస్తాం. దీన్ని ఎలా డయాగ్నోస్ చేస్తారు అంటే కరెక్ట్ పద్ధతి ఏంటంటే ఈ జాయింట్లో ఫ్లూయిడ్ కలెక్ట్ అయినప్పుడు ఆ ఫ్లూయిడ్ని బయటకు తీసి అందులో ఈ calcium crystals ఉన్నాయా, కాల్షియం పైరోఫాస్ఫేట్ క్రిస్టల్స్ ఉన్నాయా అనేది చూసుకుంటే మనకి ఈ డయాగ్నోసిస్ని మనం కన్ఫర్మ్ చేసుకోవచ్చు అనమాట. దీన్ని మామూలుగా gout ట్రీట్ చేసినట్లే దీనికి కూడా నొప్పి తగ్గడానికి మెడిసిన్స్ ఎన్ఎస్ఐడిస్ అంటాం, non steroidal anti inflammatory drugs, steroids వాడచ్చు మా ఈ ఇన్ఫ్లమేషన్ని తగ్గించడానికి. ఈ గౌట్లో వాడినట్టే కోల్చిసిన్ అని ఒక మెడిసిన్ ఉంటుంది, ఆ కోల్చిసిన్ కూడా మనం దీంట్లో వాడడానికి అవకాశాలు. ఇదండి దాదాపు gout ప్రాబ్లం లాగానే కనిపిస్తుంది, కానీ gout కాదు. దీన్ని డయాగ్నోస్ చేయడానికి మెయిన్ జాయింట్లో ఉన్న క్రిస్టల్స్ని మనం ఐడెంటిఫై చేస్తే అప్పుడు ఈ pseudogoutని ఐడెంటిఫై చేయొచ్చు.